మనం తినే తిండికి మన ఆలోచనలకి మధ్య ఒక కనెక్షన్ ఉందని ఎప్పుడైనా అనిపించిందా? చాలాసార్లు మనం దీన్ని పెద్దగా పట్టించుకోం. ఆహారం అంటే కేవలం ఆకలి తీర్చేదే అనుకుంటాం. కానీ దానిలో మనల్ని మార్చేయగల ఒక పవర్ దాగి ఉంది. ఈరోజు ఆ పవర్ వెనుకున్న సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం.
మన పెద్దలు ఎప్పటినుంచో చెప్తున్న మాట ఇది: అన్నం ఎలాంటిదో మనస్సు అలాంటిది. ఈ సింపుల్ మాటలోనే అసలు విషయం దాగి ఉంది. మనం తినే ఫుడ్ మన బాడీని మాత్రమే కాదు, మన థాట్స్ని, మన కాన్షియస్నెస్ని కూడా షేప్ చేస్తుందన్నమాట. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు ట్విస్ట్ ఇప్పుడే మొదలవుతుంది.
ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మనం తినే ఫుడ్ని వండిన వాళ్ల ఆలోచనలు, వాళ్ల ఫీలింగ్స్ మనలోకి వచ్చేస్తే <laughs> భలే వింతగా ఉంది గదా? అవును, ఈ ఒక్క ప్రశ్నతోనే మన అసలు అన్వేషణ మొదలవుతుంది.
సరే, మొదటి సెక్షన్ చూద్దాం. ఆహారంలో దాగి ఉన్న శక్తి. వంట చేసేవాళ్ల ఆలోచనలు మనమీద ఎఫెక్ట్ చూపిస్తాయనేది జస్ట్ ఒక ఊహ, లేక దాని వెనుక ఏదైనా నిజముందా? దీనికి సమాధానం ఒక కథలో దొరుకుతుంది.
చూడండి, రణ్వీర్ అనే ఒక వ్యక్తి చాలా భక్తిపరుడు. అలాంటి అతనికి సడన్గా తన సొంత తల్లిని చంపేస్తున్నట్టు భయంకరమైన కలలు రావడం స్టార్ట్ అయ్యింది. ఎందుకు? ప్రాబ్లం అతని మైండ్లో లేదు. అసలు రీజన్ తెలిస్తే షాక్ అవుతారు. ఎందుకంటే ఈ స్టోరీలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. విచిత్రంగా ఉంది కదా? అతని ఆ మానసిక వేదనకి కారణం అతని మైండ్ కాదు, అతని ప్లేట్. అవును, అతను తినే ఆహారంలోనే ఉంది. కాని ఎలా? ఒకరి ఫుడ్ వాళ్ల ఆలోచనల్ని ఎలా కంట్రోల్ చేయగలదు?
సరే, ఇప్పుడు రెండో సెక్షన్లోకి వెళ్దాం. దీని పేరు వండినవారే మీరు. రణ్వీర్ కలల వెనుకున్న అసలు మిస్టరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది అర్థమైతే ఫుడ్కి, మైండ్కి ఉన్న అమేజింగ్ కనెక్షన్ మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడే అసలు విషయం బయటపడింది. ఇన్వెస్టిగేషన్లో ఏం తేలిందంటే, రణవీర్కి ఫుడ్ వండిపెట్టింది తన సొంత తల్లిని చంపిన కేసులో జైల్లో ఉన్న ఇంకో ఖైదీ. ఆ వంటవాళ్లు ఉన్న హింసాత్మక ఆలోచనలు, ఆ డీప్ రూటెడ్ టెండెన్సీస్, వీటినే సంస్కారాలంటారు. అవి ఫుడ్ ద్వారా రణవీర్లోకి ట్రాన్స్ఫర్ అయ్యాయన్నమాట. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? వంట చేసేవాళ్ల కాన్షియస్నెస్ ఫుడ్లోకి వస్తోందనడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, కేవలం వంట చేసేవాళ్ల మూడ్ మాత్రమే కాదు, ఆ ఫుడ్ కొనడానికి వాడిన డబ్బు కూడా మ్యాటరే. అది ఎలా సంపాదించారనేది కూడా దాని ఎనర్జీని డిసైడ్ చేస్తుంది. ఒక పక్క ప్రేమతో నీతిగా సంపాదించిన డబ్బుతో వండిన ఫుడ్ మన బాడీని, సోల్ని నరిష్ చేస్తుంది. ఇంకో పక్క కోపంతోనో అడ్డదారిలో సంపాదించిన డబ్బుతో వండిన ఫుడ్ మనల్ని మెంటల్గా, స్పిరిచువల్గా దెబ్బతీస్తుంది.
సరే, మరి ఇలాంటి నెగటివ్ ఎఫెక్ట్స్ నుండి మన ఫుడ్ని, మన మైండ్ని ప్యూరిఫై చేసుకోవడానికి ఏదైనా దారి ఉందా? తప్పకుండా ఉంది. దానికోసమే మన పూర్వీకులు చెప్పిన ఒక ప్రాచీన పద్ధతి. అదే బలివైశ్వ యజ్ఞం. అదంటే ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ప్రాసెస్. ఏం లేదండి, ప్రతిరోజూ మనం తినే ముందు మనం వండుకున్న ఆహారంలోంచి ఒక 5 చిన్న ముద్దలు తీసి కృతజ్ఞతతో అగ్నికి సమర్పించడం, అంతే. ఈ చిన్న పని మన ఫుడ్లో ఉన్న ఎలాంటి నెగటివ్ ఎనర్జీనైనా క్లీన్ చేసి దాన్ని ప్రసాదంగా మార్చేస్తుంది.
ఈ పేరులోనే దాని మీనింగ్ ఉంది చూసారా? బలి అంటే సమర్పించడం, ఆఫర్ చేయడం. వైశ్వ అంటే ఈ ప్రపంచం మొత్తం కోసం. ఇక దేవా అంటే డివైన్ ఫోర్సెస్ కోసం. అంటే ఇది మనం మనకోసం మాత్రమే చేసుకునేది కాదు, ఈ మొత్తం యూనివర్స్ మీద మనకున్న గ్రాటిట్యూడ్ని చూపించే ఒక గొప్ప ఆఫరింగ్ అన్నమాట.
ఓకే, నాలుగో సెక్షన్కి వచ్చేసాం. 5 రోజువారీ సమర్పణలు. థీరీ అంతా బానే ఉంది, కానీ ప్రాక్టికల్గా దీన్ని ఎలా చేయాలి? ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఎవరైనా సరే వాళ్ళ డైలీ రొటీన్లో దీన్ని యాడ్ చేసుకోవచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఈ యజ్ఞం చేయడం చాలా సింపుల్. స్టెప్ 1, ఉప్పు కారం లాంటివి కలపని కొంచెం ఫుడ్, అంటే రొట్టెగాని అన్నం కానీ తీసుకోండి. స్టెప్ 2, దానికి కొద్దిగా నెయ్యి, చక్కెర లేదా బెల్లం కలపాలి. స్టెప్ 3, దాన్ని 5 చిన్న చిన్న ముద్దలుగా చేయాలి. ఇక ఫైనల్ స్టెప్, కొన్ని మంత్రాలు చదువుతూ వాటిని ఒక చిన్న శుభ్రమైన అగ్నికి సమర్పించాలి. అంతే.
అయితే ఈ 5 ముద్దలు జస్ట్ ఏదో ఆఫరింగ్స్ కాదు, అవి పంచమహాయజ్ఞాలకు సింబల్స్ అన్నమాట. బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం, ఇలా. ఈ ఒక్క చిన్న యాక్ట్తో మనం ఈ యూనివర్స్లో ఉన్న ప్రతి ఎలిమెంట్కి మన గ్రాటిట్యూడ్ని, రెస్పాన్సిబిలిటీని చూపిస్తున్నాం. ఇది మనల్ని యూనివర్స్తో కనెక్ట్ చేస్తుంది.
సో చూసారుగా, ఇక్కడ రెండు విషయాలు కలుస్తున్నాయి. ఒకటి ఫిజికల్ యాక్ట్, అంటే ఆహుతి ఇవ్వడం. రెండు మంత్రాల పవిత్రమైన సౌండ్ వైబ్రేషన్స్. ఈ రెండు కలిసినప్పుడే మామూలు ఫుడ్ కాస్త పవర్ఫుల్ డివైన్ ప్రసాదంగా మారిపోతుంది.
సరే, ఐదో సెక్షన్, కుటుంబ సామరస్యం. ఇదంతా వినడానికి చాలా బాగుంది, కానీ రియల్ లైఫ్లో ఇది వర్కౌట్ అవుతుందా? ఈ చిన్న ఆచారం నిజంగా మార్పు తేగలదా? కొన్ని రియల్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ మనకు సమాధానం చెప్తాయి.
రాజకువర్బా అనే ఆవిడ కథ ఇది. వాళ్ళాయనకి విపరీతంగా తాగే అలవాటుండేది. 1978లో ఈమె బలివైశ్య యజ్ఞం స్టార్ట్ చేసి ఆ ప్రసాదాన్ని ఆయన భోజనంలో కలపడం మొదలుపెట్టింది. నమ్మలేరు, కేవలం 6 నెలల్లో ఆయన తాగడం పూర్తిగా మానేశారు. ఇప్పుడైతే ఈ ప్రాక్టీస్ గురించి అందరికీ చెప్పడంలో తనే ముందుంటారు. ఇది కదా అసలైన ట్రాన్స్ఫర్మేషన్. ఫుడ్లోకి పాజిటివ్ ఎనర్జీ వెళ్తే ఏం జరుగుతుందో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఎగ్జాంపుల్ ఏముంటుంది? 75. ఏంటి ఈ నెంబర్? ఇదేదో ర్యాండమ్ నెంబర్ కాదు. ఇది ఒకే ఇంట్లో ఒకే ఛత్రం కింద హ్యాపీగా కలిసుంటున్న ఒక పెద్ద జాయింట్ ఫ్యామిలీ మెంబర్స్ కౌంట్.
ఈ రోజుల్లో నలుగురున్న ఫ్యామిలీలోనే సఖ్యత ఉండటం కష్టం. అలాంటిది 75 మంది. జైపూర్లో ఉన్న ఈ ఫ్యామిలీ ఎలాంటి గొడవలు లేకుండా అంత ప్రేమగా, యునైటెడ్గా ఎలా ఉండగలుగుతోంది? దీని వెనకున్న సీక్రెట్ ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పే ఒకే ఒక్క సమాధానం: ప్రతిరోజూ వాళ్ళు చేసే బలివైశ్య యజ్ఞం.
సో ఫైనల్గా పాయింట్ ఏంటంటే, ఈ ఆచారం మనల్ని మనం ఒక పెద్ద సిస్టంలో భాగమని గుర్తుచేస్తుంది. కేవలం నా కోసమనే ఆలోచన నుంచి అందరికోసం అనే భావన వైపు మన ఫోకస్ని మారుస్తుంది. నేను నుంచి మనం వైపు మనల్ని నడిపిస్తుంది.
ఒక్కసారి ఆలోచించండి, ఒక సింపుల్ మీల్ని ఒక పవిత్రమైన సమర్పణగా మార్చగలిగినప్పుడు మన డైలీ లైఫ్లో ఇలాంటి హిడెన్ పవర్ ఇంకా వేకిలో దాగి ఉండొచ్చు. మన ఇంటెన్షన్స్ని, మన ఫోకస్ని మార్చుకుంటే మన జీవితంలో ఇంకెన్ని అద్భుతాలు చూడొచ్చో కదా.